హాయ్, హలో, నమస్తే. Vijji'sMenuకి స్వాగతం. ఈరోజు వీడియో ఈరోజు వీడియో Ragi sangati తయారీ విధానం. ముందుగా ఒక హాఫ్ గ్లాసు బ్రౌన్ రైస్ని శుభ్రంగా రెండుసార్లు కడిగి ఒక గ్లాస్ వాటర్ని పోసి బ్రౌన్ రైస్ని బాగా నానబెట్టుకోవాలి. నేను ఒక గంట పైనే నానబెట్టాను. బ్రౌన్ రైస్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. రాగి సంగటికి కావాల్సిన పదార్థాలు: బ్రౌన్ రైస్, రాగిపిండి, కొద్దిగా సాల్ట్, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు. మెజర్మెంట్స్ వచ్చి ఒక గ్లాస్ రాగిపిండి, half glass brown rice, water four glasses. ఒక గ్లాస్ వాటర్ వేసి బ్రౌన్ రైస్ని నానబెట్టుకొని నానబెట్టుకోవాలి. తయారీ విధానం: మిగతా వాటర్ని మూడు గ్లాసులు వాటర్ని యాడ్ చేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టి ఒక ఐదు లేదా ఆరు విజిల్స్ను వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోవాలి. స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేసుకొని అన్నంని ఏ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఒకసారి గరిటతో కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రాగి పిండిని ఈ అన్నంలో వేసి కలపకుండా మూతను పెట్టుకోవాలి. మూతను గ్యాప్ ఉండే విధంగా పెట్టుకోవాలి. ఇది పొంగకుండా మూతను ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక రెండు లేదా మూడు నిమిషాల తర్వాత పిండిని ఒక చెక్క గరిటె సహాయంతో బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తగా ట్రై చేసేవారు కొద్దిగా వాటర్ని వేడి చేసి తయారుగా పక్కన ఉంచుకోవాలి. ఈ పిండిని మిక్స్ చేయాలి అంటే బాగా బలంగా ఈ విధంగా కలుపుకోవాలి. గరిటె సహాయంతో స్టవ్ పై నుండి క్రిందకి దించిన తర్వాత బాగా ఈ విధంగా రాగి సంగటిని కలుపుకోవాలి. ఈ సమయంలో మీకు గట్టిగా ఈ పిండి ఉంటే కొద్దిగా హాట్ వాటర్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ Ragi sangati చాలా వేడివేడిగా ఉంటుంది కాబట్టి చల్లటి వాటర్లో హ్యాండ్ని ఉంచిన తర్వాత ఈ రాగి సంగటిని పట్టుకోవాలి, లేదంటే హ్యాండ్ చాలా కాలుతుంది. ఇలా తయారైన రాగి సంగటిని స్టవ్ పై ఒక ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు ఉడికించుకోవాలి. రాగి సంగటిని వేడి చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసి బాగా మిక్స్ చేస్తూ రాగి సంగటిని ఉడికించుకోవాలి.
అంతే, టేస్టీ టేస్టీ Ragi sangati. దీనిలోకి చికెన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe to our channel. Thank you.